ఈజీ మనీ కోసం యువత చెడు అలవాట్లకు బానిసలు కాకూడదని ప్రొద్దుటూరు డీఎస్పీ మురళీధర్ పేర్కొన్నారు. ఎంతో మంది యువత ఆన్లైన్ల యాప్లో మాయలో పడి డబ్బులు పోగొట్టుకుని మోసపోయి ప్రాణాలు కోల్పోతున్నారన్నారు.
ప్రొద్దుటూరులో క్రికెట్ బెట్టింగ్, మట్కా, జూదం లాంటి అసాంఘిక కార్యకలాపాలపై ప్రత్యేక నిఘా పెట్టడం జరిగిందన్నారు. యువత భవిష్యత్తు కోసం వారి తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. ప్రొద్దుటూరులో ఆన్లైన్ బెట్టింగ్ యాప్లకు యువత, ప్రజలు దూరంగా ఉండాలని డీఎస్పీ మురళీధర్ విజ్ఞప్తి చేశారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు సాగిస్తుంటే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తెలపాలని డీఎస్పీ మురళీధర్ కోరారు.
ఈ మధ్యకాలంలో ప్రొద్దుటూరు టౌన్లో ఎస్పెషల్లీ చాలా చోట్ల కూడా యువత కొద్దిగా చెడు నడతలు పడుతున్నారు, చెడు వ్యసనాలకు బానిస అవుతున్నారు. దానికి కారణాలు వేరే వేరే కావచ్చు. అందుకే మా యొక్క విజ్ఞప్తి స్టూడెంట్స్కి, విద్యార్థులకి, ఇంకా నిరుద్యోగులకి, ఇంకా యూత్ ఎంప్లాయీస్ కూడా, యంగ్స్టర్స్, ఇంకా కొంతమంది ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులు కూడా విజ్ఞప్తి, దయచేసి ఈ యాప్లు నమ్ముకోవద్దండి. లోన్లు ఇస్తామని, లోన్లు డబల్ అవుతాయని, లేకపోతే ఈ గేమ్ ఆడితే మీకు చాలా ప్రాఫిట్ వస్తుందని, మీరు ఒక 5 లక్షలు కట్టండి 10 లక్షలు వస్తుంది అని ఇట్లా ఆశ చూపించి ఫస్ట్ వాళ్ళు కొద్దిగా మనకి డబ్బులు వేసి ఎరవేస్తారు. ఆ ఎరవేసి దాంట్లోన వీళ్ళు మభ్యపెట్టి దాన్ని మోసపోతున్నారు చాలామంది. అదేవిధంగా చాలామంది జరిగాయి ఈ మధ్య కేసుల్లో కూడా చూస్తున్నాము. బెట్టింగ్లు అయితేనేమి, మట్కా అయితేనేమి, ఈ వ్యసనాలన్నీ మానుకుంటే బాగుంటుంది. ఆ బెట్టింగ్ మహమ్మారిని తరిమి కొట్టాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ బెట్టింగ్ మనిషిని ఇంట్లో వ్యాపారస్తులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తుల్లో ఉన్నోళ్ళు అందరూ కూడా దాన్ని బాగా కొంతమంది వ్యక్తులు, మన ప్రముఖులు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. దయచేసి మానుకోండి, ప్రాణాలు కూడా తీసేస్తున్నది. మొన్న కూడా ఒకటి జరిగింది సంఘటన తెలుసు మనకి. అదేవిధంగా ఈ యాప్స్ గురించి కూడా ఒకరిద్దరు కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి మనకి. మొన్న కూడా ఒక ఎంప్లాయీ కూడా ఇదే విధంగా డబ్బులు వాడుకొని యాప్ ద్వారా ఆశపడి మళ్ళీ కట్టొచ్చు అనే ఉద్దేశంతోన పొరపాటు చేసి కేసులో ఎదుర్కొన్నాడు, ఉద్యోగం కూడా పోతుంది. సో పోలీసు వారి యొక్క విజ్ఞప్తి, దయచేసి పట్టణంలో చాలామంది యువతి యువకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విజ్ఞతతో ఆలోచించండి. ఈజీ మనీ రావాలని ఎప్పుడూ ఆరాటపడొద్దండి, ఆశపడొద్దండి, ఆవేశానికి గురి కావద్దండి. వచ్చేస్తాయి వచ్చేస్తాయని ఫస్ట్ వాళ్ళు చూపిస్తారు. ఎగ్జాంపుల్ ఏదైనా మీకు కొద్దిగా లాభం చూపించి తర్వాత మొత్తం మింగేస్తారు. ఆ యాప్స్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా విద్యార్థులకి. అందరి చేతిలోన ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా అన్ని విషయాలు తెలుసు. అదేవిధంగా ఈ మట్కా జోలికి కానీ దాని జోలికి పోవద్దండి. ఇట్లా పోయే వాళ్ళని దృష్టిలో కూడా మేమంతా లిస్ట్ అవుట్ చేసాం టౌన్లో. మా సీఏలు అందరూ కూడా వారిపైన మేము గట్టిగా యాక్షన్ తీసుకోబోతున్నాము. తర్వాత వాళ్ళ పైన అందరి పైన కూడా రౌడీ షీట్లు కూడా త్వరలో ఓపెన్ చేస్తున్నాము.
అందరు ఫిట్ పర్సన్స్ ఎంతమంది దాంట్లో ఉన్నారు అనేది ఇన్వాల్వ్మెంట్ చూస్తున్నాము. సో ప్రజల్ని పీడించి చేసే మహమ్మారిని అందరిని తరిమి కొట్టండి. ఈ బెట్టింగ్ విషయం అయితేనేమి, మట్కా అయితేనేమి, ఈ యాప్స్లోను యాప్లో ఫన్ గేమ్స్ అని ఇట్లాంటివన్నీ ఉన్నాయి, అవన్నీ ఆశపడొద్దండి అని దయచేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. పోలీసు వాళ్ళ రిక్వెస్ట్, పేరెంట్స్ దయచేసి వాళ్ళకి గమనించండి, పిల్లలు ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ నడవడిక ఎలా ఉంది, వాళ్ళ పిల్లలు క్రమశిక్షణ ఉన్నారా లేదా, ఫోన్లు చెక్ చేయండి అప్పుడప్పుడు. కొన్ని వ్యసనాలకు బానిస అవుతున్నారు. అదేవిధంగా కొద్ది గంజాయి కూడా మనోళ్ళు సేవ్ చేస్తున్నట్లు ఉంది. సో గంజాను కూడా కొద్దిమంది కన్జ్యూమర్స్ ఉన్నారనే విషయం తెలిసింది. అటువంటి వాటి మీద ఉక్కుపాదం మోపుతాము. అంతా ఎలక్షన్ కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫ్రీగా ఉన్నాము. అన్నీ కూడా కేసులు రివ్యూ చేసుకుంటున్నాము. ఈ యాంటీ సోషల్ ఈవిల్స్ని ఖచ్చితంగా రూపుమాపుతాము. గవర్నమెంట్ ఇటువంటి ప్రోత్సహించేది ఎవరు వ్యక్తులైనా కూడా ఉపేక్షించేది లేదు. మనకి ఈ ఇటువంటి చెడు వ్యసనాలు బానిస అయ్యే వాళ్ళు కూడా మేము కౌన్సిలింగ్ ద్వారా, తర్వాత కేసుల ద్వారా కూడా కట్టడి చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.